మొన్నటి వరకు వాళ్ళది బ్రోమాన్స్, అన్నదమ్ముల కంటే ఎక్కువగా కలిసిపోయారు. trump అంటే మస్క్, మస్క్ అంటే trump అన్నట్లుండేది వ్యవహారం. మైక్ దొరికితే మస్కును ఆకాశానికి ఎత్తేసేవారు trump. అటు మస్క్ కూడా తాను చెబితే trump చెప్పినట్లే అన్నట్లు వ్యవహరించారు. అమెరికా సామ్రాజ్యంలో మొన్నటి వరకు మస్క్ది ఆడిందాట పాడింది పాట. అలాంటి మస్క్ ఉన్న పలంగా రివర్స్ అయ్యారు. అమెరికా ప్రభుత్వం తనకిచ్చిన బాధ్యతల నుంచి తప్పుకున్నారు, అధికారాల్ని విదిలించుకున్నారు. ఇంత సడన్గా మస్క్ ఎందుకు తప్పుకున్నారు? అసలు అమెరికా ప్రభుత్వంలో ఏం జరుగుతోంది? మొన్నటి వరకు డోస్కు అధిపతిగా ఉన్నారు ఎలాన్ మస్క్. గందరగోళంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థల్ని గాడిలో పెట్టడానికి, వేలాది ఉద్యోగాల్ని రేషనలైజేషన్ చేయటానికి, ప్రభుత్వానికి ఖర్చులు తగ్గించడం కోసం, వివిధ శాఖల్లో వ్యయాల్ని నియంత్రించడం కోసం ఆయన పనిచేశారు. ఇలా పదవిలోకి వచ్చిన వెంటనే అలా తన ఆలోచనల్ని అమలు చేశారు. వేలాది మంది తమ ప్రభుత్వ ఉద్యోగాలు కోల్పోయారు. మస్క్ ఏం చేసినా trump దాన్ని మెచ్చుకుంటూ వచ్చారు. అలా శరవేగంగా పనులు చేసిన మస్క్ ఉన్న ఫలంగా తప్పుకున్నారు. మే ఇరవై ఎనిమిదిన మస్క్ని విధుల నుంచి తప్పించింది అమెరికా సర్కార్. నిజానికి trump ప్రభుత్వంలో మస్క్ పాత్ర టెంపరరీ, కానీ ఇలా పైకి చెబుతారు. కావాలనుకుంటే మస్క్ మరికొన్నేళ్ల పాటు ప్రభుత్వంలో కొనసాగొచ్చు. ఆయనకు ఫ్రీడమ్ ఉంది. తను చెబితే trump దేనికైనా ఓకే అంటారనే విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. కానీ మస్క్ కొనసాగలేదు. దీనికి కారణం trump ఎజెండా మస్క్కి నచ్చకపోవటమే. అధికారంలోకి వచ్చిన వెంటనే పన్నుల యుద్ధం ప్రకటించారు trump. దీంతో చాలా కంపెనీలు ఇబ్బంది పడ్డాయి. అందులో మస్క్కి చెందిన టెస్లా కూడా ఒకటి. trump తీసుకున్న నిర్ణయాలతో టెస్లా షేర్లు అమాంతం పడిపోయాయి. మరొక వైపు టెస్లా స్టేక్ హోల్డర్లు మస్క్పై ఒత్తిడి తీసుకురావటం మొదలుపెట్టారు. ప్రభుత్వంలో కొనసాగితే టెస్లా మరింత నష్టపోతుందని హెచ్చరించారు. పైగా ప్రభుత్వ కార్యక్రమాల వల్ల టెస్లాకు టైం కేటాయించలేకపోతున్నారు మస్క్. ఇది ఒక కారణం. మరొక ప్రధానమైన కారణం ఉంది, అదే బడ్జెట్ బిల్లు. trump ప్రకటించిన బడ్జెట్ బిల్లు మస్క్కి నచ్చలేదు. ఆయన బాహాటంగానే తన అసంతృప్తిని వెళ్లగక్కారు. అలా విమర్శించిన మరుసటి రోజే డోజ్ నుంచి తప్పుకుంటున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ బిల్లులో కొన్ని ట్రిలియన్ డాలర్ల పన్ను మినహాయింపులున్నాయి. దీన్ని మస్క్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఓవైపు డోజ్ సాయంతో తను వ్యయాలు తగ్గిస్తుంటే మరొక వైపు ఇలా పన్ను మినహాయింపులు ఇచ్చుకుంటూ వెళ్ళటం మస్క్కి నచ్చట్లేదు. బిగ్ బ్యూటిఫుల్ బిల్లుగా trump అభివర్ణించే ఈ బిల్లులో రక్షణ రంగానికి భారీగా కేటాయింపులు చేశారు. ప్రస్తుతం అమెరికాకున్న రక్షణ సామర్థ్యం సరిపోతుందనేది మస్క్ వాదన. తాజా బిల్లు వల్ల అమెరికా ఆర్థిక లోటు మరింత పెరుగుతుందని ఆయన అన్నారు. ఈ వైఖరి ఇలాగే కొనసాగితే అమెరికాలో ఆర్థిక మాంద్యం ఏర్పడి దేశం దివాలా తీస్తుందంటూ ఆయన సంచలన ఆరోపణలు చేయటం విశేషం. డోజులోకి వచ్చిన తర్వాత మస్క్ ముందుగా ప్రతిపాదించిన అంశం ప్రభుత్వం రెండు ట్రిలియన్ డాలర్లు ఖర్చు తగ్గించడం. అయితే ఆ వెంటనే ఆయనపై ఒత్తిడి పెరిగింది, మాట మారింది. రెండు ట్రిలియన్ డాలర్ల నుంచి టార్గెట్ ఒక్క ట్రిలియన్ డాలర్లకు మారింది. అక్కడ కూడా ఆగలేదు, దాన్ని నూట యాభై బిలియన్ డాలర్లకు సవరించారు. తన అంచనా రెండు ట్రిలియన్ డాలర్ల నుంచి నూట యాభై బిలియన్ డాలర్లకు పడిపోయేసరికి మస్క్కి కోపం వచ్చింది.
ప్రభుత్వ అధికారులతో ఆయన గొడవకి కూడా దిగారు. కానీ మస్క్ మాట నెగ్గలేదు. మస్క్కు మొదటి ఎదురు దెబ్బ ఇది. డోజ్ ఫలితంగా ఇరవై మూడు లక్షల మంది ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు రెండు లక్షల అరవై వేల మంది ఉద్యోగుల్ని తీసేశారు. వీళ్ళలో కొంతమంది కోర్టులకు వెళ్లడంతో ఆ ప్రభావం డోజ్పై పడింది. కొందరిని తిరిగి వెనక్కి తీసుకురావాల్సి వచ్చింది. మరీ ముఖ్యంగా ఉద్యోగుల తొలగింపులో సరైన విధానం అవలంబించలేదు. కీలకమైన శాఖల్లో ఉండాల్సిన ఉద్యోగులు కూడా లేకుండా పోయారు. దీంతో ప్రభుత్వ కార్యకలాపాలకి విఘాతం ఏర్పడింది. ఇవన్నీ మస్క్ పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపించాయి. దీనిపై ఒక దశలో మస్క్ నిరాశ వ్యక్తం చేశారు. ఎక్కడేం జరిగినా డోజ్ను తనను నిందించడం కామన్ అయిపోయిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. trump కోసం ఆయన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మూడు వందల మిలియన్ డాలర్లు ఖర్చు చేశారు. రిపబ్లికన్ పార్టీ ప్రధాన ఆదాయ వనరుగా మారారు. అలాంటి మస్క్కు ప్రభుత్వంలో వరుసగా అవమానాలే ఎదురయ్యాయి. దీంతో డోజ్ నుంచే కాకుండా ప్రభుత్వం నుంచే తప్పుకోవాలని మస్క్ నిర్ణయించుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.